ETV Life ఆధ్యాత్మిక ఛానల్ వేదసారం కార్యక్రమాల్లో ప్రేక్షకులందరికీ కూడాను స్వాగతం. వేదాలలో ఉండేటటువంటి కొన్ని రహస్యాలు, వాట్లను గురించినటువంటి విచారణ మనం చేస్తున్నాం. ప్రధానంగా జన్మాంతరాన్ని గురించినటువంటి విచారణ. మానవులు ఈ లోకంలో శరీరత్యాగం చేసిన తర్వాత వీళ్ళు ఏమవుతారు ఏమిటి అనేటటువంటి ఒకానొక ఆసక్తికరమైనటువంటి విచారణ. కొంతమంది ఏమీ కారు అని ఒక నాస్తికవాదం వారు మాట్లాడే మాటలు కూడా కొన్ని ఉన్నాయి. కానీ కొంచెం అంతకంటే ఒక ముందు అడుగు వేసి మాట్లాడేవాళ్ళు ఎవడు ఏ రకంగా ఉంటాడో మళ్ళీ పోతే మళ్ళీ ఆ రకంగానే పుడతాడు అని మరో కొంతమంది. కానీ ఇవన్నీ కూడాను మనం ఇష్టం వచ్చినట్టుగా మనం మాట్లాడుతున్న మాటలు కానీ వేదాల్లో ఇటువంటి భావాలు ఎక్కడా కనపట్టలేదు. వేదాలు మనం పరిశీలించి చూచినట్లయితే స్వమ్మ ఇష్టగుస్వం దత్తం స్వం పూర్తగుస్వగుశ్రాంతం సగుంహుతం తస్య మే అగ్నిరుపద్రష్ట వాయురుపశ్రోత ఆదిత్యోనుఖ్యాత ద్యౌః పితా పృథివీమాత ప్రజాపతిర్బంధు అనంటూ ఒక కర్మకాండలో ఈ మంత్రాలన్నీ కూడా వినపడుతున్నాయి. అది ఏం చెబుతోంది అంటే, నేను ఇచ్చేటటువంటి దక్షిణలు బ్రాహ్మణులకి ఋత్విక్కులుగా ఉన్నటువంటి వారందరికీ కూడాను దక్షిణాదానం చేస్తున్నాను నేను. ఇవన్నీ కూడాను పరలోకంలోకి ఇప్పుడే వెళ్ళిపోయి తర్వాత నేను వచ్చినప్పుడు నాకు సమస్త సౌఖ్యాలన్నిటి కూడాను కల్పించుగాక అని ప్రార్థిస్తున్నాడు. ఏమండి, ఇలా వీరికే ప్రార్థించినంత మాత్రం చేత జరుగుతుందా అని ఒక అను ఒక అనుమానం. అది మంత్రశక్తి అండి. అది అది వాళ్ళ యొక్క ఉచ్చారణ, ఆ మంత్ర ప్రభావము వేదాలు అలా వర్ణిస్తున్నాయి కాబట్టి అలా అవుతుందని మనం అంగీకరించాలి కదండి. వేదం ప్రమాణం అనుకుంటున్నాం కదా, అందుకోసమే ఆ తర్వాత మాట్లాడుతూ కూడా ఆ మంత్రం ఉంటుంది, స్వమ్మ ఇష్టగుస్వం దత్తం. దత్తం అన్నప్పుడు ఈ దానాన్ని గురించి దక్షిణల గురించినటువంటి ప్రసంగంలో మాకు కాటకములని వేదాలలో యజుర్వేదంలో ఒక భాగం ఉంది. దాంట్లో ఒకానొక మహర్షి ఆయన యజ్ఞం చేయడానికి పూనుకున్నాడు. ఉశనుహ వైవాజశ్రవస సర్వవేద సందదౌ. ఆయన సర్వవేద సందదౌ అన్నాడండి.
అంటే సమస్తమైనటువంటి ఆస్తి తనకున్నటువంటి ఏదైతే తన దగ్గర ఉందో, ధనం కానీ, బంగారం కానీ, వస్తువులు కానీ, ఇళ్ళు కానీ, ఆస్తులు కానీ, భూమి కానీ, ఇంకా ఏదైనా సరే అన్నీ కూడా దానం చేయటం కోసమని ఆయన నిర్ణయించుకున్నాడు. ఆ క్రతువుకి అలా దానం చేయాలని నియమం ఉందన్నమాట. అందుకోసమని అదే విషయాన్ని మనకి రఘువంశంలో కాళిదాసు కూడా ఓ సందర్భంలో చెప్పాడు. రఘుమహారాజు విశ్వజిత్యాగం చేశాడని, సవిశ్వజితమాజహ్రే యజ్ఞం సర్వస్వ దక్షిణం అని అన్నాడు ఆయన. అంటే సర్వస్వాన్ని దక్షిణ ఇవ్వటానికి నిర్ణయించుకున్నాడు. ఆ రకంగా అన్నిటినీ కూడాను ఇస్తున్నాడండి. ఇస్తుంటే దాంట్లో గోవుల్ని దానం చేస్తున్నాడండి. ఆ దానం చేసేటప్పుడు ఆ గోవులు ఎలా ఉన్నాయి అంటే పెద్దగా ఉపయోగించేటట్టుగా కనపడటం లేదు. దాని గురించి శుక్లయజుర్వేదం కానీ కృష్ణయజుర్వేదంలో కానీ వర్ణన ఎలా ఉంది అంటే, పీతోదకాజగ్ధతృణ దుగ్ధదోహా నిరింద్రియా అనుందండి. అవి నీళ్లు తాగే సామర్థ్యంలో లేవని, గడ్డి తినే సామర్థ్యం అంతకంటే వాటికి లేదని, ఇవే లేకపోయినట్టయితే వాటికి మళ్ళీ తిరిగి దూడలు పుట్టడం కానీ పెరగడం కానీ అలాంటి అవకాశం ఇంకా ఏమాత్రం ఉండదు కదా. అటువంటి గోవుల్ని కూడా దానం ఇచ్చేస్తున్నాడు ఆయన. ఇస్తూ ఉంటూ ఉంటే అంటే మరి దానం ఇచ్చేటప్పుడు ఏదైనా ఆ ప్రతిగ్రహీతకి పుచ్చుకున్న వాడికి ఉపయోగం ఉండాలి కదండి. ఉపయోగం లేకుండా నేను ఇచ్చాను అని అనిపించుకోవడం కోసమని దానం చేస్తారా ఎక్కడన్నా? అలా ఉండకూడదు కదా. అయితే ఈ ఈ గోవుల్ని పట్టుకెళ్ళినటువంటి వాడు ఉన్నాడే, వాడికి ఈ గోవుల వలన లాభం ఏమిటి అని అంటే ఏం కనపట్టలేదు. పాలు ఇవ్వవు, తర్వాత మళ్ళీ దూడలను పెట్టవు, మన ఇంట్లో అభివృద్ధి లేదు. అటువంటి గోవులను తీసుకెళ్ళి ఏం చేసుకుంటాం మనం? ఇలాంటి భావాలు సహజంగా ఉంటాయి కదా. అందువలన అయితే ఎందుకోసమని ఆయన అటువంటివన్నీ ఇస్తున్నాడు? ఆయనకి తెలియదా? ఇంత గొప్ప కర్మ చేసేటటువంటి మహానుభావుడికి మంచి గోవులు ఇవ్వాలి అనే విషయం తెలియకుండా ఉంటుందా? తెలుసు. కానీ మొత్తం అన్నిటినీ ఇవ్వాలి కాబట్టి ఉన్న వాటిల్లో అన్నీ ఉన్నాయి కనుక మంచివి ఉన్నాయి, ఈ స్థాయివి కూడా ఉన్నాయి కాబట్టి అన్నీ ఇస్తున్నాడు. అటువంటి పరిస్థితులలో వానికి ఒక కుమారుడు ఉన్నాడండి. అతను చాలా చిన్న వయస్సు. తగుంహ కుమార గుంసంతం దక్షిణాసు నీయమానాసు శ్రద్ధా వివేశ. తండ్రి దక్షిణ ఇస్తున్న కాలంలో ఆస్తిక్య బుద్ధి చాలా గొప్ప ఆలోచన తోచింది అతనికి, ఆ కుమారుడికి. అదేమిటి, నాన్నగారు చాలా గొప్ప క్రతువు చేస్తున్నారు, ఆ యజ్ఞానికి దక్షిణ చాలా ముఖ్యం, దక్షిణ లేనటువంటి యజ్ఞం అనవసరం, దక్షిణ వల్లనే యజ్ఞఫలం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి కదా, ఆయన ఇచ్చే దక్షిణ చూస్తే ఇట్లా ఉంది, ఈ గోవుల వలన వాళ్ళకి ప్రయోజనం ఏం కనపడదేమో, అయ్యో ఇలాంటి గోవులు ఇస్తున్నాడేమిటి అని ఆలోచన తగిలింది అతనికి. అప్పుడు అన్నాడు, తగుంహ కుమార కంసంతం. పోనీ అతని వయస్సు ఎలా ఉ ఎంతదంటే చాలా చిన్న వయస్సు అండి, ఉపనయనం అయ్యే కాలం కూడా లేదు, చాలా అల్ప వయస్సులో ఉన్నాడు, సుమారుగా ఆరేళ్ళు ఏడేళ్ళు అలాంటి వయసులో ఉండి ఉంటాడు. దక్షిణాసు నీయమానాసు శ్రద్ధా వివేశ సహోవాచ తతకస్మై మాందాస్యసీతి ద్వితీయం తృతీయం అన్నాడండి. నాన్నగారు మీరు ఓ పని చేయండి, మీ ఆస్తిలో నేను కూడా ఒకడిని కనుక నన్ను కూడా ఎవరికైనా దానం చేసేయండి అని అన్నాడు. అది ఏదన్నా గోవులు, ఇళ్ళు, వాకిళ్ళు, ధనము, బంగారం, మరి భూమి ఇలాంటివి దానం చేస్తారు కానీ కొడుకుల్ని దానం చేయడం అనేది ఎక్కడ ఉందా ఎక్కడన్నా? కానీ ఎందుకునో ఆ పిల్లాడు అలా అన్నాడు. అనేటప్పటికల్లా విన్నాడు తండ్రి, ఊరుకున్నాడు. రెండు మూడు సార్లు రెట్టించాడు ఆ పిల్లాడు. అక్కడి నుంచి ఆయన కొంచెం కోపం వచ్చింది. ఏమిటి నేను చేసేది చాలా తప్పు చేస్తున్నానని ఎక్కిరిస్తున్నాడా, లేకపోతే తనకు ఆస్తి అంతా అయిపోతోంది, నా ఈ ఇట్లా దానం చేస్తే ఈ తర్వాత నేనేం చెయ్యాలి అని ఏదైనా అలాంటి ఆలోచన తోచిందా, లేకపోతే ఎవరైనా ప్రేరేపించారా అనేటటువంటి ఆలోచనలన్నీ కూడాను తండ్రికి కలిగినాయి. వెంటనే ఆయన అన్నాడు, మృత్యవే త్వాదదామీతి, రే నీకు మృత్యుకిస్తున్నాను రా నీకన్నట్ట. అయ్యేప్పటికల్లా గుండె పగిలిపోయింది ఈ మాట వింటే. అదేమిటండి, ఏదో మంచి భావంతో నాన్నగారి యజ్ఞం సఫలమవ్వాలి అంటే దక్షిణ కదా ముఖ్యం, ఆయన ఇచ్చే గోవులన్నీ కూడా ఇలా ఉన్నాయి, వీటి వలన ఆయన యజ్ఞానికి ఫలం పరిపూర్ణంగా వస్తుందో రాదో అని ఒక సద్భావంతో నేను మాట్లాడాను, కానీ నేనేమి ఎక్కిరించాలని కానీ వెటకారంతో మాట్లాడిన మాటలు కాదే అని అనుకున్నాడు. సరే, ఏమైనా తండ్రి అట్లా మాట్లాడిన తర్వాత యమలోకంలోకి వెళ్ళక తప్పదు కదా. అప్పుడు ఆకాశవాక్కు మాట్లాడుతుంది, ఏమోయ్ నువ్వు నాన్నగారు నిన్ను యమలోకంలోకి పంపిస్తాను అని అన్నారు. తగుంహ కుమారకం సంతం దక్షిణాసు నీయమానాసు శ్రద్ధా వివేశ సహోవాచ తతకస్మై మాందాస్యసీతి ద్వితీయం తృతీయం తగుంహ పరీత ఉవాచ మృత్యవే త్వాదదామీతి అని అన్న తర్వాత తగుంహస్మోత్థితం వాగభివదతి గౌతమ కుమారమితి. ఓ గౌతమ కుమారా అంటే గౌతమ గోత్రోత్పన్నుడు వాళ్ళ తండ్రి, ఆయన కుమారుడు కాబట్టి ఈ అబ్బాయి కూడా గౌతమ గోత్రోత్పన్నుడు అనే ఉద్దేశంతో ఆ రకంగా ఆకాశవాక్కు సంబోధించి మాట్లాడుతోంది. పరేహి మృత్యోర్గృహాన్ మృత్యవే వైత్వాదామితి.
నువ్వు స్వర్గలోకంలోకి వెళ్ళు, యమలోకంలోకి వెళ్ళు, నీకేం భయం లేదు, అక్కడ నీకేమీ ఇబ్బంది ఏం జరగదులే. సహజంగా మృత్యులోకం అంటే ఎవరికైనా భయమే కదండి. ఎవరికైనా జీవించి ఉన్నంతకాలం ఇంకా ఇంకా జీవించాలని ఉంటుంది. మృత్యు వస్తే తప్పదు, ఏం చేసేది ఏం లేదు, ఎవరి వల్ల కూడా దాన్ని వారించడం ఎవరికీ సాధ్యం కాదు కదా. అందువలన నువ్వు ఆ లోకంలోకి వెళ్ళు. తం వై ప్రవసంతం గంతాసీతి హోవాచ అని ఆ రకమైనటువంటి ప్రసంగాలన్నీ కూడా దాంట్లో కనపడుతున్నాయి. అంటే లోకాంతరం లేకపోయినట్లయితే అసలు ఇక్కడ ఇక్కడి నుంచి మనం ఇంకో లోకమే లేక మన అన్ని లోకాల్లోకి వెళ్ళొచ్చండి. అంటే చూడండి, ఒకవేళ మనం ఈ భూలోకంలో ఉన్నాం, ఉదాహరణకి ఇక్కడ చదువుకున్నాం, ఈ ప్రాంతంలో పుట్టాం, నా బంధువులంతా ఇక్కడే ఉన్నారు, ఆస్తిపాస్తులు ఇక్కడ ఉన్నాయి, ఓ కొడుకు ఒకళ్ళు చదువు చెప్పించుకున్నారు, వాడు బ్రహ్మాండంగా చాలా గొప్పగా చదువుకున్నాడు, వాడికి అమాంతంగా ఉద్యోగం అమెరికాలో వచ్చిందని అమెరికా వెళ్ళిపోయినాడు. వాడు ఇష్టం వచ్చినట్టు చోట పెడతాడు అండి, ఎక్కడ ఎవరికి ప్రాప్తం ఉంటే అక్కడ పెడుతూ ఉంటాడు. అక్కడ కూడా అతను సంపాదించుకుంటాడు, తిరుగుతూ ఉంటాడు. ఈ లోకాలన్నీ తిరగచ్చు మనం. అలాగే లోకాంతరాలు కూడా మనం తిరుగుతూ ఉండి తర్వాత అవేవో మనకు కనపడవు కాబట్టి అవి లేవేమో అనుకుని మరణించడం అనేది, మరణిస్తే భయపడిపోయి మనకేం జరుగుతుందో ఏమిటో అనేటటువంటి ఆలోచన ఉండొచ్చు. కానీ అలాంటి భావాల అవకాశాలు ఎక్కడా కూడా కనపట్టలేదు. తర్వాత ఈ రకంగా దక్షిణలు ఇవ్వటం వలన ఈ ఇచ్చినటువంటి దానం వాడికి ఎంతో గొప్పగా వెళ్ళి అస్మద్దాత్రాదేవత్రాగచ్చత మధుమతీ ప్రదాత రమావిశతానవహాయ అస్మాన్ దేవయానేన పథేత సుకృతాన్ లోకేశీదత. నువ్వు దేవతలు వెళ్ళే మార్గం ప్రకారంగా నన్ను ఆ లోకానికి తీసుకెళ్ళవలసింది నా దగ్గర ఉండి అని అంటూ ఆ దక్షిణతో చెప్పుకుంటున్నాడు. మనకు అదే బంధువు, అదే మిత్రుడు, అదే మన రక్షించేది, మన వెనకాల వచ్చేది అదే. ఇక్కడ ఉన్నటువంటి మన బంధువులు అనుకున్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా ఇక్కడ ఏమీ కనపట్టలేదు. వాళ్ళు వస్తారని శ్మశానం దాకా వస్తే గొప్పే, కొంతమంది ఆ అయిపోయిందిగా ఇంకా వాటితో మనకేమిట్లే అని వెళ్ళిపోతారు. అంతేగాని ఎవరూ రారు కదా. అందుకోసమనే ఇక్కడ ఏమంటుందంటే సగ్గుశ్రాంతం సగం తస్యమే అగ్నిరుపద్రష్ట. ఈ మనం ఈ చేసేటటువంటి ఈ కర్మల్లో, ఈ దానాల్లో, తపస్సులలో ఎవరైనా సాక్ష్యం ఉన్నారా అనేటటువంటి విచారణ కూడా చేసిందండి. ఉన్నారటండి. ఇప్పుడు చూడండి, మనం కూడా కోర్టులో సాక్షి సాక్ష్యం ఎవరన్నా ఉన్నారా ఈ కేసులో, వాళ్ళు చెబుతారు అని మనం సాక్షిని కూడా తీసుకెడుతూ ఉంటూ ఉంటాం. అట్లాగే మనం చేసేటటువంటి పుణ్యకర్మలలో ఎవరు మనం ఇవన్నీ కూడా చెప్పేవాళ్ళు. ఎందుకంటే మనమేమో చేస్తున్నాం, దానం ఇచ్చామనుకోండి, మన సొమ్ము ఎవరికో వెళ్ళిపోతుంది, ఆ సొమ్ము మన దగ్గర ఉండటం లేదు. ఏమిటి ఇది? నిజంగా ఆయన తీసుకువెళ్ళిపోయిన తర్వాత అది లోకాంతరానికి తీసుకెడుతుంది నమ్మకం ఏంటి మనకు అసలు? ఇచ్చినట్టుగా నమ్మకం ఏమిటి అసలు అని అంటే సాక్ష్యం కూడా చెబుతోంది శృతి. తస్యమేగ్నిరుపద్రష్ట, ఇదంతా కూడా చూస్తున్నవాడు అగ్నిదేవుటండి. ఆయనే సాక్ష్యం చెబుతాడు రేపొద్దున, ఈయన చాలా గొప్పగా కర్మ చేశాడండి, చాలా గొప్ప దానాలు చేశాడండి అని అడిగితే సాక్ష్యం చెప్పేవాడు ఎవరు అంటే అగ్నే. అగ్నిరూపద్రష్ట వాయురూపశ్రోత. ఈ విషయాలన్నిటి కూడాను వింటూ అందరికీ ఆయన ఆ విషయాలను అందించేటటువంటి వాడు వాయువుటండి. ఆదిత్యోనుఖ్యాత, ఆదిత్యుడు కూడా ఈ విషయాలన్నిటి కూడాను ప్రకటన చేస్తూ ఉంటాడు. ఆయన చాలా దానాలు చేశాడండి, ఆయన ఉత్తమలోకానికి పొందటానికి అర్హుడు, తగినవాడు అనే విషయం ఆయన చెబుతూ ఉంటూ ఉంటాడు. ఆదిత్యౌ పిత పృథివీమాత. మనకి ప్రధానమైనటువంటి వాళ్ళు ఎవరు అంటే ద్యులోకం తండ్రి, పృథివీ తల్లి, ప్రజాపతిర్ బంధువు అన్నాడండి. బ్రహ్మగారే మనకి బంధువు అన్నాడు. అంటే మనకి తల్లిదండ్రులు ఒకప్పుడు లేకపోవచ్చు, అంటే కొంతకాలం అయిపోయిన తర్వాత ఎవరికైనా తల్లిదండ్రులు వెళ్ళిపోవటం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది కదా. బంధువులు కూడా ఒకప్పుడు కొంతమంది ఉండరు. ఎందుకంటే అనేక రకాల ప్రమాదాలు, అనేక రకాల విద్వేషాలు, ఒకళ్ళకొకళ్ళకి పడకపోవటం, వాళ్ళ మొహం వీళ్ళు చూడకపోవటం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కానీ మనకెవరు అంటే ద్యులోకమే తండ్రి, పృథివీ తల్లి, ప్రజాపతి బంధు అని ఈ రకమైనటువంటి సంభాషణ అంతా దీంట్లో మనకు కనపడుతోందండి. అలాగే యోగాభ్యాసం చేసినటువంటి మహానుభావులు ఉన్నారు. వాళ్ళు కూడా యోగ బలం చేత స్వర్గాది లోకాలన్నింటి కూడా తిరుగుతూ ఉంటాడు. అంటే గుర్తొస్తోంది చూడండి, ఓ చోట మహాయోగీశ్వరుడైనటువంటి భరతుడు అన్నాడు, జడభరతుడని ఒక మహానుభావుడు ఉన్నాడండి. ఆయన ఆయన చేసినటువంటి పుణ్యం ఇంత అంతా కాదండి, అంతులేనటువంటి పుణ్యం, సామాన్యమైనటువంటి పుణ్యం కాదు. అలాంటి వాడు. అయితే దురదృష్టవశాత్తు చూడండి ఎలాంటి పరిస్థితి వచ్చిందో. ఆయన గండకీ నదీ తీరంలో ఉంటాడట. అక్కడ స్నానాని కోసమని నదికి వెళ్ళాడు. వెడితే అక్కడ ఆవతల పక్కన ఒడ్డున ఒక మేక నీళ్లు తాగుతోంది. తాగుతూ ఉంటుంటే దీన్ని తినటం కోసమని గాండ్రింపుతో సింహం వస్తోంది. వస్తూ ఉంటుంటే అమాంతంగా ఇది దానికి భయపడిపోయి అది నీళ్ళల్లో పడిపోయింది. దాని కడుపులో ఒక శిశువు ఉంది. ఆ శిశువుని అది వదిలిపెట్టేసేసి మరణించి కొట్టుకుపోయింది. ఈ శిశువు పైనుంచి వస్తూ ఉంటే ఈయన పట్టుకున్నాడు. ఇది చూశాడు. ఈ సన్నివేశం అంతా కూడా దయార్ద్ర దృష్టి, మహాత్ముడైన మహాయోగీశ్వరుడు, దయా స్వభావం కలవాడు. అయ్యో పాపం ఇలా జరిగిందే, ఆ పులికి భయపడిపోయి చచ్చిపోయింది కదా, అది పిల్లను కూడా దాంట్లో నీళ్ళలో విడిచిపెట్టేసింది, దీన్ని రక్షించడం మన ధర్మం, పోయింది పోయింది ఎలాగో పోయింది, జీవించినటువంటి శిశువును కూడా కాపాడటం బాగుంటుంది అని ఆ ఆ రకమైనటువంటి ఆలోచన చేశాడండి ఆయన.
చేసి తీసుకున్నాడు. దాన్ని తీసుకొచ్చి ఆశ్రమంలోకి తీసుకొచ్చాడు. దాన్ని పెంచుతున్నాడు. అది ఏమైపోతుందో అని ఆలోచిస్తున్నాడు. నిరంతరం ఇదే ఆలోచన. ఇప్పటిదాకా నిరంతరం సమాధిలో బ్రహ్మ విజ్ఞానాన్ని గురించి బ్రహ్మాత్మానుసంధానం చేసేటటువంటి యోగీశ్వరుడు ఈ రోజున అదంతా పోయి చివరికి లేడితో స్నేహమా, లేడితో ఆలోచనలా, అది ఆమె బయటికి వెడితే ఏ కుక్కలు తింటాయో అని దీని మళ్ళీ ఇంటికి వచ్చేదాకా అదే విచారణ, అదే ఆలోచన, అసలు ధ్యానం పోయింది. ఈ రకంగా తర్వాత తర్వాత ఆలోచించాడు, అయ్యో ఎంత పొరపాటు చేశాను నేను, అది నాకు నేను చేసినటువంటి ఈ సమాధి జ్ఞానము యోగము ఇప్పుడు ఇంత పోయిందే, దీనివలన ఈ ప్రకృతిని నేను అనవసరంగా పట్టుకున్నాను అని ఆ తర్వాత దాన్నే నిరంతరం ఆలోచిస్తూ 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 దేహాన్ని విడిచిపెట్టేసి లేడి జన్మ ఎత్తాడండి తర్వాత ఆయన. అరే ఎంత గొప్పవాడు, ఎంత మహాతపస్సంపన్నుడు, మహాయోగీశ్వరుడు, అలాంటి వాడు మరి చివరికి ఎక్కడో ఉత్తమలోకాల్లో బ్రహ్మలోకంలో ఉండవలసినటువంటి వాడు ఈ రోజున మళ్ళీ లేడైపోయినాడు పాపం. అంటే చూడండి, ఎవరు ఎలా ఉంటే వాడు మళ్ళీ అలాగే పుడతాడు అన్నట్టయితే జడభరతుడు మళ్ళీ జడభరతుడుగానే పుట్టాలి కానీ లేడిగా ఎట్ట పుట్టాడు? పురాణాలు మనకు అప్రమాణాలా, వేదాలు చెప్పేవన్నీ కూడా అప్రమాణాలా అనడానికి అవకాశాలు లేవు కదా. కాబట్టి ఆయన ఆ లేడు జన్మలో ఆయనకి పూర్వజ్ఞానం అంతా ఉంది. అయ్యో పొరపాటు చేశాను నేను అని ఆ లేడీ తల్లి తండ్రి పక్కన సోదరులు స్నేహితులు వాళ్ళల్లో తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు కానీ బెదురు చూపులు, ఆలోచన అంతా మార్పుగా ఉంది. చాలా పొరపాటు చేశాను, ఈ జన్మ ఎలా పోతుంది, ఎప్పటికీ శరీరాన్ని విడిచిపెడతాను, మళ్ళీ తిరిగి ఉత్తమ జన్మ నాకు ఎలా లభిస్తుంది అని ఆలోచిస్తూనే దాంట్లో తిరిగాడు పాపం అంతా. చిట్టి చివరిలో ఆయన ఆ శరీరాన్ని విడిచిపెట్టేసేసి చివరిలో మళ్ళీ ఉత్తమమైనటువంటి జన్మ ఎత్తాడని తర్వాత మోక్షాన్ని పొందాడు అని మనకు కథాకమ వృత్తాంతం అంతా కూడా తెలియజేస్తోంది. అందుకనే గీతాచార్యుడు ఓ మాట మాట్లాడుతూ అన్నారు, ఏయం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేబరం తంతమేవేతి కౌంతేయ సదా తద్భావభావిత అని ఒక మాట చెప్పారు ఆయన. శరీర త్యాగం చేసేటప్పుడు ఎవరు ఏ స్వరూపాన్ని ధ్యానం చేస్తారో ఆ ధ్యానానుసారంగా వాళ్ళు ఆ రకమైనటువంటి శరీరాన్ని మళ్ళీ పొందుతారు. ఉత్తమ స్థితి. దేవుడు కావచ్చు, లేకపోతే బ్రహ్మలోకంలో ఉండొచ్చు, ఇంకా గంధర్వలోకంలో ఉండొచ్చు, కిన్నరలోకంలో ఉండొచ్చు, లేకపోతే ఏ లోకంలో అయినా ఉండొచ్చు. ఈ లోకంలో చేసినటువంటి పుణ్యం ఇది చాలా ఉత్తమ లోకం. అన్ని లోకాల కల్లా చాలా ఉత్తమమైనటువంటి లోకం ఇదే అసలు. ఎందుకనంటే ఇక్కడ కర్మలు చేయటానికి, అలాగా భగవద్ ఆరాధన చేయటానికి, భగవత్ సాక్షాత్కారానికి, వేదాంత విచారం చేయటానికి అన్నింటికీ పుణ్యలోకం.
ఇక్కడ చేసినటువంటిది సమస్త లోకాలకి వర్తిస్తుంది. సమస్త లోకాలని కాపాడటం కోసమే ఈ మానవలోకం ఉంది. అదేమిటండి, మిగతా లోకాలు చాలా గొప్పవే, గంధర్వలోకం, కిందరలోకం, లేకపోతే బ్రహ్మలోకం, ఇలాంటివన్నీ గొప్పవి ఉన్నాయి కదా, అయినా వాటికంటే ఇదే గొప్పదని మీరు ఎలా అంటున్నారండి అని సందేహం కలగచ్చు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని లోకాలు భోగభూములండి. మీరు వినండి, సామవేదంలో ఇక్కడ చేసినటువంటి కర్మానుష్ఠాత కర్మలు చేసి దక్షిణాయన మార్గం ప్రకారంగా చంద్రలోకంలోకి వెడతాడు అని ఉంది అక్కడ. ఆ వెళ్ళిన తర్వాత అతను దేవత్వాన్ని పొందుతాడు. అక్కడ చాలామంది దేవతలు ఉంటారు. దేవతలతో కలిసిమెలిసి తిరుగుతూ ఉంటూ ఉంటాడు. వాళ్ళు ఆనందంగా ఉంటూ ఉంటారు. ఆ వాళ్ళతో వాడు తిరిగిన తర్వాత పుణ్యం అయిపోగానే మళ్ళీ తిరిగి కిందకి మళ్ళీ భూలోకంలోకి రావాల్సిందే కానీ మళ్ళీ అక్కడ శాశ్వతంగా ఉండటానికి అవకాశాలు లేవు. అదే గీతాచార్యుడు ప్రసంగంలో మాట్లాడుతూ అన్నారాయన, త్రైవిద్యా మాం సోమపాఃపూత పాపాః యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అశ్రంతి దివ్యాన్ దివదేవ భోగాన్ తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అన్నాడండి ఆయన. అంటే అర్జున, మహాత్ములు చాలామంది వేదాలు చదివి వేదాధ్యయనాలు చేసిన వాళ్ళు మహానుభావులు ఉన్నారయ్యా. మూడు వేదాలు వేరే వేరుగా చదువుకున్నా, ఒకడు చదువుకున్నా, ఎట్లా చదువుకున్నా మొత్తం వేదాలు అధ్యయనం చేసిన వాళ్ళు ఈ మానవలోకంలో ఉన్నారు. ఇక్కడ ఈ మానవలోకంలో చేసేటటువంటి వేదాధ్యయనం సమస్త లోకాలకి శాంతికి కారణం ఇక్కడే. వాళ్ళందరూ సుఖంగా ఆనందంగా ఉండాలి అంటే వాళ్ళు మళ్ళీ తిరిగి ఇక్కడికి రావాలి. ఓ సందర్భంలో మాట్లాడుతూ ఉంటుంది వేదం, తే దేవా అసురైర్విజిత్య సువర్గం లోకమాయన్ తే ముస్మిన్ లోకే వ్యక్షుధ్యన్ తే బ్రువన్ అముతః ప్రదానం వా ఉపజిజీవమేతి తే సప్తహోతారం యజ్ఞం విధాయాయాస్యం ఆంగీరసం ప్రాహిణ్వన్ ఏ తే నాముత్ర కల్పయేతి. ఒకప్పుడు యుద్ధాలకు వెళ్ళారటండి దేవతలు. రాక్షసులకి దేవతలకి ఎప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉంటుంటాయి కదా. దేవతలు జయించి రాక్షసుల్ని పరాభవం చేసి వాళ్ళు స్వాధీనపరుచుకుని స్వర్గలోకంలోకి వెళ్ళారు. తే దేవా అసురైర్విజిత్య సువర్గం లోకమాయన్ తే ముస్మిన్ లోకే వ్యక్షుధ్యన్. వెళ్ళిన తర్వాత వాళ్ళకి చాలా ఆకలి అయిందిటండి, చాలా శ్రమపడ్డారు. అసలు అన్నం లేదు, నీళ్లు లేవు, అహోరాత్రాలు యుద్ధం చేశారు. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారటంటే అక్కడ ఏం లేదు, వాళ్ళు ఎంతసేపు అయినా తాగితే ఒకవేళ అమృతం తాగాలంతే, ఇంకా ఆహారాలు అక్కడ ఏముండవు.
అది కర్మభూమి కాదుగా. ఇక్కడ పాకశాల మనల దగ్గర ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళవలసిందే వాళ్ళకి ఆహారాలు, అక్కడేం లేదు. అప్పుడు వాళ్ళు ఏం చేశారటంటే, తే ముస్మిన్ లోకే వ్యక్షుధ్యన్ తే బ్రువన్ అముతః ప్రదానం వా ఉపజిజీవిమేతి. ఏమయ్యా, భూలోకం ద్వారా మనం బతుకుతున్నామయ్యా. భూలోకంలో వాళ్ళు ఆహారం ఇస్తే మనకెంతో ఆనందంతో మనం జీవిస్తాం. ఇక్కడ వాళ్ళు చేయరనుకో, దేవతల్ని పిలిచి ఆహారం ఇవ్వరనుకో, ఉండిపోవాల్సి వస్తుంది అంతే. మనకి ఎంతసేపైనా అన్నం పెట్టకపోతే ఏం చేస్తాం? వంట ఇంటి వంక చూస్తూ ఉంటాం. ఎప్పుడు కబురు వస్తుందా, ఎప్పుడు రమ్మంటారా, ఎప్పుడు వంట అయిందని చెబుతారా అని ఎదురు చూస్తూ ఉంటూ ఉంటాం. మధ్యహాలులో ఏముంటుంది? వంటింట్లో ఉంటుంది వంట. అట్లాగా పాకశాల మన భూలోకమే. ఇక్కడి నుంచే వెళ్ళాలి స్వర్గలోకంలోకి దేవతలకి ఆహారాలన్నీ కూడాను. అప్పుడు ఏం చేశారటంటే ఒక మహర్షిని పంపించి, తే సప్తహోతారం యజ్ఞం విధాయాస్యం అంగీరసం ప్రాహిణ్వన్. అంగిరో గోత్రోత్పన్నుడైనటువంటి ఒక మహర్షిని వాళ్ళు ఏమయ్యా భూలోకంలోకి వెళ్ళి ఒక యజ్ఞం చేసి తద్వారా మాకు ఆవిర్భాగాలు పంపించవయ్యా, మాకేమో ఆకలవుతోంది ఇక్కడ అని చెప్పి ఆయన్ని పంపించమని ఆయన్ని పంపించినట్టు, ఆయన తర్వాత భూలోకంలోకి వచ్చి ఆయన యజ్ఞాలు చేసినట్టు, తద్వారా వాళ్ళకి ఆకలి తీరినట్టు ఒక కథావృత్తాంతం వేదాల్లో మనకు స్పష్టంగా ఉంది. అంటే మనం చేసేటటువంటి పుణ్యం దేవతలకి ఆధారం అన్నమాట. ఇక్కడ చేయకపోయినట్టయితే వాళ్ళు ఏం చేసేదేం లేదు. అదే కాదు, మానవలోకంలో మనం కూడా ఇక్కడ వాళ్ళకి దేవతల ఆవిర్భాగాలు ఇస్తే పాపం వాళ్ళు ఊరికే తినేసి ఊరుకుంటారు అని అర్థం అనుకోమోకండి. వాళ్ళు వెంటనే ఈ పుణ్యాన్ని వృష్టి ద్వారా, వర్షం ద్వారా మనకు మళ్ళీ సువృష్టిని కలగజేసి సమృద్ధిగా ఉదకాన్ని కూడాను ఇచ్చి తద్వారా మనం పంటలు పండటానికి అవకాశాన్ని మనం పొందుతున్నామన్నమాట. ఇట్లా దేవతలకి మనకి ఇలాంటి సంబంధ బాంధవ్యాలన్నీ కూడా ఉన్నాయి. అంతేగాని నా ఇంట్లో నేను కూర్చుంటాను, నాకెవరితోనూ సంబంధం లేదు అని అనుకుంటే ఎవరికీ ప్రపంచంలో కుదరదు. అది పక్కవాడితో నేను మాట్లాడండి, నాకేం సంబంధం లేదు, నాకు డబ్బులున్నాయి నా దగ్గర, కాబట్టి నేను ఎవరికి ఇవ్వను, నేను ఎవరి దగ్గర పుచ్చుకోను, కాబట్టి నాకు ఇంకోటితో సంబంధం ఏమిటి అని అనుకున్నావు అనుకో, బాగుంది, నీ సిద్ధాంతం మంచిదే. కానీ రేపొద్దున వర్షాలు కురవకపోతే నువ్వేం చేస్తావు? నీళ్లు లేవు, మున్సిపాలిటీ వాడు నీళ్లు పంపించలేదు, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి నీకు? ఎవరిని అడగకపోతే నువ్వు ఎవరిని అడుగుతావు? ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా. పంట లేదు, దుర్భిక్షం వచ్చింది, ఆహారాలు లేవు, పదార్థాలు కనపట్టం లేదు, అలాంటప్పుడు మనం ఏం చేయవలసి ఉంటుంది? దేవతల్ని ఆశ్రయించక తప్పదు. ఇలాంటివన్నీ ఎన్నో కథావృత్తాంతాలన్నీ వేదాల్లో మనకు కనపడుతున్నాయి. అందువలన వాళ్ళని మనం ఆరాధించాలి. అదే విషయాన్ని గీతాచార్యులు కూడా అన్నారు. మనం వేదాల గురించినటువంటి చెప్పే విషయాలు భగవద్గీతలో ఉంటే దాన్ని కూడా మనం ఉదహరిస్తున్నాం, కానీ కేవలం భగవద్గీత చెబుతున్నారని మీరు అనుకోమోకండి. వేదాలకి బలం ఇచ్చేటటువంటి వాటిగా లోకానుభవంలో కనపడుతున్నాయి కాబట్టి ఉపనిషత్తులు, ఉపనిషత్తులకు సంబంధించినటువంటి గీత కూడా కనపడుతోంది కాబట్టి మాట్లాడుతున్నాను. కానీ కేవలం గీత మాత్రమే చెప్పడం కోసం నేను ఇక్కడికి రాలేదు. వేదాలను ఉపదేశం చేయడం కోసమని, వేదార్థ విజ్ఞానం చెప్పడం కోసమని, వేద సారాన్ని లోకానికి అందించడం కోసమని నేను నా ప్రయత్నం. దాంట్లో మనకి ఇవన్నీ కూడాను దృష్టాంతంగా తీసుకుంటే సులువుగా తెలుస్తుందనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను అనమాట. అదే అన్నాడు ఆయన, త్రైవిద్యా మాం సోమపాః పూత పాపాహ. ఏమో అర్జున, ఈ మూడు వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, వీటిలన్నింటినీ కూడాను అధ్యయనం చేసిన మహానుభావులు ఇక్కడ ఉన్నారయ్యా. వీళ్ళు ఆ యజ్ఞంలో కూర్చుని ఋగ్వేదేన హోతాకరోతి యజుర్వేదేనాధ్వర్యు సామవేదేనోద్గాత సర్వైర్బ్రహ్మ అని అంటాడండి కల్పసూత్రకారులు. ఋగ్వేదంతో దేవతలందరినీ పిలుస్తూ ఉంటుంటాడు ఆ ఋగ్వేద పండితుడు. ఆయన కూర్చుని బ్రహ్మాండమైనటువంటి ఆ మంత్రాలన్నీ కూడాను ఆయన చెప్పిస్తూ ఉంటూ ఉంటాడు. ఋగ్వేదేన హోతా కరోతి యజుర్వేదేనాధ్వర్యు. అక్కడి నుంచి ఇంకో ఆయన యజుర్వేదం చెప్పిన ఆయనేమో హోమం చేస్తూ ఉంటూ ఉంటాడు. ఇట్లా వేదాలలో ఏ రకమైనటువంటి విజ్ఞానం అంతా ఉంటుందో దాన్నన్నింటినీ కూడాను ఇంతవరకు మనం ఈ రకమైనటువంటి చర్చ ద్వారా అతీంద్రియ విజ్ఞానాన్ని అంతటినీ కూడాను మనం తెలియజేసుకుంటున్నాం. తర్వాత భాగంలో మళ్ళీ తిరిగి మిగతా విషయాలు మనం మాట్లాడతాం. స్వస్తి.